నమస్కారం అందరూ బాగుండాలి అందులో ఉండాలి మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి నేను ఉండాలి నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి ఈ సమాజం ఉండాలి ఈ ప్రపంచం ఉండాలి చావుకి రేవుకి భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించండి వాలంటీర్లు మీరు రాజీనామా చేయకండి రానున్న రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం అందిస్తాం ఎస్సెడ్ బాబు గారు మళ్లీ వేస్తాడు గోలీ అసలు వాలంటీర్ వ్యవస్థ వద్దన్నాడు వాలంటీర్లు అంటే రౌడీలు అన్నాడు అమ్మాయిలు అక్రమ రవాణా చేసేవాడు అన్న వాళ్ళు అన్నారు వాలంటీర్లను పట్టుకుని మానభంగాలు చేస్తున్నారు అన్నాడు మగవాళ్ళు ఇంట్లో లేని సమయంలో వెళ్లి తలుపులు కొడుతున్నారు ఆడవాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నారు మహిళల్ని డిస్టర్బ్ చేస్తున్నారు అన్నాడు ఇదే చంద్రబాబు నాయుడు చంద్రబాబు వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనవద్దని చెప్పి ఎన్నికల సంఘానికి లేఖ రాయించాడు సరే ఎన్నికల సంఘం ఒక నిర్ణయం తీసుకుంది వాలంటీర్లని ఎన్నికల ప్రక్రియకి దూరంగా ఉంచింది మళ్ళీ అదే వాలంటీర్లని అవసరం వచ్చింది కదా ఎన్నికలు దగ్గర పడ్డాయి కదా వాళ్ళు కూడా లక్షన్నర రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు కదా వాళ్ళు కూడా వాళ్ళ ఓట్లు ఎక్కడ పోతాయో వాళ్ళు ఎంతమందిని ప్రభావితం చేయగలుగుతారో నాలుగేళ్లు వాళ్ళు కష్టపడ్డారు యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ ఆ యాభై ఏళ్లలో ఎంతమందిని ప్రభావితం చేసేసారో వీళ్ళు ఇంకా ఎంతమందిని చేస్తారో అన్న భయంతో పదివేల రూపాయలు జీతం ఇస్తాను పారితోషికం పెంచుతానని చెప్పి అంటున్నాడు చంద్రబాబు నాయుడు వాలంటీర్లు దయచేసి మీరు నమ్మకండి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసేది మాత్రం ఖాయమే జన్మభూమి కమిటీలు అంటూ పచ్చ పార్టీ కార్యకర్తలని నాయకుల్ని వేసేసుకుంటాడు మిమ్మల్ని కోర్టుల చుట్టూరా తిప్పుతాడు మిమ్మల్ని పోలీస్ స్టేషన్ల చుట్టూరా కూడా తిప్పుతాడు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు ప్రతి క్షణం అభివృద్ధి కోసం పరితపించాం రాజధాని అమరావతిని తీసుకొచ్చాం ప్రతి ఎకరానికి సాగునీరు ఇవ్వాలని పోలవరం ప్రాజెక్టును డె రెండు శాతం పూర్తి చేశాం పద్దెనిమిది కేంద్ర విద్యా సంస్థలు తీసుకొచ్చాం పేదలకు వంద సంక్షేమ పథకాలు అమలు చేశాం ఇది అంత పచ్చబద్ధం వంద సంక్షేమ పథకాలు అమలు చేశాట ఆరు వందల హామీలు ఇచ్చి మేనిఫెస్టో పెట్టి ఆ ప్రతిని తీసుకెళ్లి అక్కడ కాల్ చేశాడు బంగాళాఖాతంలో కల్పేశాడు తొక్కేశాడు తెలియదు కానీ వంద సంక్షేమ పథకాలు అమలు చేశానని చెప్పి వా ప్రజలు నవ్వుతారన్నటువంటి సిగ్గు ఎగ్గు కూడా లేకుండా పోయింది ఈ నాయకుడికి యువతకు ఉద్యోగాలు కల్పించాం మళ్ళీ జాబు రావాలంటే కూటమి గెలవాలి జాబులు ఇస్తావా బాబు రావాలంటే జాబు కావాలంటే బాబు రావాలని ఒక నినాదం ఇచ్చావు అయినా సరే నేను నమ్మలేదు నీకు ఓట్లే లేదు అర్థమైందా ఎందుకు మభ్య పెడతావు ముప్పై రోజులు చేయండి ముప్పై రోజులేం కర్మ మిగిలిన రోజులు కూడా పనిచేస్తారు అదేమి ఇబ్బంది లేదు జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం అందరూ పనిచేస్తారు విధ్వంస పాలన కావాలా అభివృద్ధి చేసే పాలన కావాలా అవి రెండు వద్దులే కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన కావాలి సంక్షేమ పాలన కావాలా సంక్షోభ పాలన కావాలా సొమ్ములు కొట్టేసే పాలన మాత్రం వద్దు అవినీతి పాలన వద్దు ఇసుక అక్రమ వరణాన్ని అడ్డుకుంటే లారీలు పెట్టి తొక్కించే పరిపాలన వద్దు పుష్కరాల పేరుతో ముప్పై మంది ప్రాణాలు బలిగొనే పాలన వద్దు కరెంటు ఛార్జీలు తగ్గించమని అడిగితే తుపాకిలు పెట్టి కాల్చే పరిపాలన అసలు వద్దు ఉద్యోగాలు లభించే పాలన కావాలా ఉన్మాద పాలన కావాలా ఉన్మాద ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది ఆర్థిక ఉగ్రవాది ఎవరో కూడా రాష్ట్ర ప్రజలకి తెలిసిపోయింది ఆర్థిక అరస్టులు ఎవరో కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది సంపద సృష్టించే ప్రభుత్వం కావాలా సంపద ఎస్ జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టించే ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డిది నీది కాదు నువ్వు నువ్వు నీ పార్టీ కోసము నీ కుటుంబం కోసము నీ పుత్రరత్నం కోసము సంపద సృష్టించుకున్నావు రాష్ట్రానికి సంపద సృష్టించలా సాక్షాత్తు ఇప్పుడు నువ్వు ఏ పార్టీతో పొత్తు పెట్టుకున్నావో భారతీయ జనతా పార్టీ ఆ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పోలవరం ప్రాజెక్టు ఏటీఎం లాగా ఉపయోగపడింది చంద్రబాబు నాయుడు అని చెప్పారు ఏం చేసావు సుమ్మంతా మే పదమూడున ఆలోచించి ఓటు వేయండి వాళ్ళు ఎప్పుడో ఆలోచించేసుకున్నారు రాష్ట్ర ప్రజలు మే పదమూడు నీకు తెలుసు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని ప్రజలు ఎప్పుడూ ఆలోచించుకున్నారు లాస్ట్ మినిట్ లో ఆలోచించుకుంటాం ఎందుకు వాలంటీర్లు రాజీనామాలు చేయవద్దు మేము అధికారంలోకి వచ్చాక మీకు పదివేలు పారితోషికంగా ఇస్తాం ఏటా లక్ష సంపాదించేలా వనరులు సమకూరుస్తాం వచ్చే ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తాం వృద్ధులకు విత్తాంతవులకు నాలుగు పెన్షన్ ఇస్తాం అది ఇంటికే అందజేస్తాం వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తాం అని చంద్రబాబు భరోసా ఇచ్చారు ఇవన్నీ కూడా అబద్ధాలు మాటలే అన్ని అసత్యాలే నమ్మకండి మీరు దయచేసి ప్రజలారా జగన్మోహన్ రెడ్డి ఉద్యోగులను మోసం చేశాడు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పై ఆలోచించాలి చంద్రబాబుకి ఇదే విజ్ఞప్తి చేస్తున్నా ఓపీఎస్ అమలుకు కృషి చేస్తాం ఏ ప్రభుత్వము మధ్య తరగతి వర్గాన్ని పట్టించుకోవడం లేదు ఆ వర్గాన్ని పట్టించుకునేది జనసేనే ప్రశ్నించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం ప్రశ్నించేవాడే లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అది ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి నిన్ను గాని చంద్రబాబు నాయుడు గారిని కాని లోకేష్ బాబుని గాని బెదిరించాడా ఆయన ఎప్పుడు బెదిరించలేదే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని మీరే ఆయన్ని బెదిరించారు చాలా సార్ లోకేష్ బాబు కూడా బెదిరించాడు రెడ్ డైరీలో అన్ని రాసుకున్నా అధికారుల పేర్లు రాసుకున్నా మీడియా సంస్థల పేర్లు రాసుకున్నా విలేకరుల పేర్లు రాసుకున్నా పోలీసు అధికారుల పేర్లు రాసుకున్నా ఆయన బెదిరించాడు అది ఇంకా సుప్రీం కోర్టు దాకా కూడా వెళ్ళింది ఆ కేసు ఉన్నది ఇంకా అక్కడ బెదిరిస్తున్నాడని మీరు బెదిరించారు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బెదిరించాల వైఎస్ వివేకానంద రెడ్డిని చంపేసిన హంతకులను వెనకేసుకొస్తున్నారు ఇంట్లో వారికి రక్షణ లేదు సొంత చెల్లెళ్లకు రక్షణ లేదు సొంత చెల్లెల్నే గోడకేసి కొట్టినోడికి మన ఆడబిడ్డలంతా ఎవరై కొట్టింది నిన్ను కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ సిబిఐ వారికి గౌరవం న్యాయస్థానాలను కూడా అభ్యర్థిస్తున్నా పవన్ కళ్యాణ్ కూడా అందులో సాక్షిగా పెట్టండి హంత కూడా హంత కూడా అని చెప్పి ఒక ముఖ్యమంత్రిని అంటున్నారు అది రాజ్యాంగ విరుద్ధమైన రాజ్యాంగబద్ధమైన పదవి కాదు రాజ్యాంగ విరుద్ధం అట్లా మాట్లాడడం న్యాయస్థానాల్లో తీర్పు రాలేదు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా అవినాష్ రెడ్డి నీకంటే చాలా ఎక్కువ చదువుకున్నాడు సౌమ్యుడు మంచివాడు హస్ముఖి ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు వైఎస్ అవినాష్ రెడ్డి చూడు కావాలంటే అతను మొహం ఒకసారి చూసి మాట్లాడు నీకంటే అంతగాడు నువ్వన్నా రంగులు కొట్టుకుంటావు అవినాష్ రెడ్డి ఎప్పుడు రంగులు కట్టుకోలేదు క్లీన్ అండ్ నీట్ గా ఉంటాడు మనిషి డిగ్నిఫైడ్ గా ఉంటాడు డిగ్నిఫైడ్ గా మాట్లాడతాడు అవినాష్ రెడ్డి నీలాగా దుర్మార్గ భాష మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సొంత చెల్లెళ్ళకి రక్షణ లేదు సొంత చెల్లెళ్ళకి రక్షణ లేకపోతే వాళ్ళు ఈ రకంగా సొంత అన్నను పట్టుకుని అన్ని అనగలుగుతారా సొంత అన్నను పట్టుకుని ఏమన్నది కుంభకర్ణుడు అన్నది కుంభకర్ణుడు చాలా మంచివాడు రావణ బ్రహ్మతో కలిసి అన్నయ్య రావణ బ్రహ్మతో కలిసి యజ్ఞయాగాదులు చేశాడు కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోయి లేచిన తర్వాత ఎవరన్నా భోజనం పెడితే ఆ భోజనం తినేవాడు విధ్వంసం చేయలే అరాచకాయ చేయలే నువ్వెవరికి భోజనం పెట్టకపోగా వెళ్ళి మీ అన్నగారి దగ్గరికి వెళ్ళి ఐదు కోట్లు అని చెప్పి అన్నగారిస్తే ఐదు కోట్లు తెచ్చుకున్నాం ఇంకా ఎంతమంది దగ్గర ఎలా తెచ్చుకున్నావో ప్రజలు ప్రజల దగ్గర నుంచి సొమ్ము తెచ్చుకున్నావు పార్టీ నడపాలి పార్టీ నడపాలని జగన్మోహన్ రెడ్డి అట్లా ఎవరి దగ్గర అడుక్కోలేదు పోయి చంద్రబాబు నాయుడు గారు జోలి పట్టుకున్నారు వెళ్ళి ఆయన అలవాట్లే నీకు వచ్చాయి వివేకానంద రెడ్డి హత్య గురించి ఇంకొకసారి మాట్లాడితే పొత్తు దక్కరని కేసు పెట్టాల్సి వస్తుంది కోర్టులో ఉన్నటువంటి విషయాల మీద బహాటంగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడకూడదల్లా న్యాయస్థానం చేర్చాలి హంతకుడు ఎవరు నేరస్తుడు ఎవరు అనేది మీరు కాదు తేల్చాల్సింది పవన్ కళ్యాణ్ గారు ముందు మీరు పిఠాపురంలో గెలవండి మిమ్మల్ని ఓడించడానికి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు మీరు పక్కనే తిరుగుతున్నాడు మీకు వెన్నుపోటు పొడి చేస్తాడు గ్యారంటీగా అది చూసుకోండి ముందు అక్కడ గెలవడానికి ప్రయత్నాలు చేసుకోండి వెళ్ళి మీరు పోటీ చేస్తున్నది ఒక మహిళ వంగా గీత ఆవిడికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నది వంగా గీతకి హైలీ క్వాలిఫైడ్ అండ్ ఎడ్యుకేటెడ్ శాసనసభ్యురాలుగా లోక్సభ సభ్యురాలుగా చాలా అనుభవం ఉంది ఆవిడకి ఆవిడ స్థానికురాలు అక్కడి నుంచి ఐదు అమరావతి వస్తే అసెంబ్లీకి వస్తే అక్కడికి వస్తున్నంత తప్పితే ఆవిడ రాష్ట్రంతో కేరళతో పక్క రాష్ట్రం తెలంగాణకు వచ్చేస్తారు ఆరు నెలలకు వస్తారో ఎనిమిది నెలలకు వస్తారో అట్లా పిఠాపురం వెళ్తే వెళ్తారేమో మీరు అక్కడ ప్రజలు మిమ్మల్ని నమ్మేస్తారు అనుకుంటున్నారా పోటీ చేస్తున్న సొంత రాష్ట్రంలో సొంత ఇళ్లు లేని వారు ఎవరైనా ఉన్నారని అంటే నువ్వు పొత్తులో ఉన్న చంద్రబాబు నాయుడు గారు నువ్వు లేవు మీకు సొంత రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ రచ్చిపోయి మాట్లాడకు సౌమ్యంగా మాట్లాడడం నీకంటే మహా గొప్ప నటుడు అవార్డులు వచ్చిన నటుడు కమల్ హాసన్ కోయంబత్తూరులో ఒక మళ్ళీ చేతిలో ఓడిపోయాడు సొంత పార్టీ పెట్టుకుని ఈసారి తమరు కూడా మైడి చేతిలో పరాభవం తప్పదేమో కొంచెం చూసుకోండి ఆలోచించుకుని గెలవడానికి ట్రై చేయండి వెళ్ళి అటువంటి కమల్ హాసన్ గారు కూడా ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయకుండా మా పార్టీ మద్దతు స్టాలిన్ పార్టీ డిఎంకే పార్టీకే మా మద్దతు అని చెప్పి ఒక రాజ్యసభ సీట్ ఇవ్వండి నేను కూడా వెళ్ళి పార్లమెంట్ లో కూర్చుంటానని అడిగాడు ఎందుకైనా మంచిది ఆ జనసేన పార్టీ పేరు ఎందుకు ఆ పార్టీ తరఫున పోటీ చేసే వాళ్ళలో సగం మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్లే కదా తీసుకెళ్లి టీడీపీలో కలిపేసుకో ఆ పార్టీని అన్నగారు ప్రజారాజ్యాన్ని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపారు మీరు జనసేనని తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీలో కలిపేసుకో ఓ రాజ్యసభ సీట్ ఇస్తే హాయిగా వెళ్ళి పార్లమెంట్ లో కూర్చుని మాట్లాడుతూ ఉండొచ్చు ఎందుకు ఈ ఎలక్షన్లు పోటీ చేయడాలు మనం బండబూతులు తిట్టడాలు ఎదుటి వాళ్ళతో టించుకోవడానికి ఇవన్నీ ఎందుకు పవన్ కళ్యాణ్ చాలా బాధగా ఉంది నాకు నిన్నెవరున్నామంటే నేను సహించుకోలేకపోతున్నాను బాధపడుతున్నాను నేను ఓకే జాగ్రత్తగా ఆలోచించి పిఠాపురంలో గెలవడానికి మాత్రం ప్రయత్నం చేసుకో గెలుస్తామన్న నమ్మకం నాకైతే లేదు ప్రజల తీర్పు బాధ చాలా స్పష్టంగా ఉంది అయినా సరే ట్రై చేసుకో ఓకే జై హింద్